అందరికీ నమస్కారం. కింది భాగాన్ని బలంగా లాగేసి బలవంతంగా పైకి తోసినట్లుగా ఒక్కసారిగా పైకెగిరింది విమానం. ఎత్తైన భవనాలు, దీపాలు మెల్లమెల్లగా మాయమవుతున్నాయి. భూమి ముఖంలో నుంచి న్యూయార్క్ నగరం మాయమైపోయింది. స్వేచ్ఛగా చీకటిని, శూన్యాన్ని సర్రున నరికేస్తూ దారి చేసుకుంటూ ప్రొపెల్లర్ సహాయంతో ప్లేన్ ముందుకు దూసుకుపోతుంది. కిటికీలో నుంచి బయటికి చూసింది శ్యామల. అంతా శూన్యం. ఇది దేనికి అంతమవుతుందో, దేనికి మొదలవుతుందో నిట్టూరుస్తూ బయటికి చూసింది. చీకటి, అనంతమైన చీకటి. అక్కడేమీ ఉండదు. ఆకర్షణలు, పాశాలు, బంధాలు, బంధనాలు ఏమీ ఉండవు. అంతా ఇక్కడే. అందుకే జరిగింది మర్చిపోలేకపోతుంది. మామూలు సంగతులైతే మర్చిపోవచ్చు, కానీ గుండెను కోసేసినవి ఎలా మర్చిపోయేంత మతిమరుపు ఇంకా రాలేదు. వెంటనే పక్క ఫ్లాట్లోని అంజమ్మ గుర్తుకొచ్చింది. పిల్లలు ఎన్ని అవమానాలు చేసినా వాళ్ళ మీద కోపం తెచ్చుకోకూడదు. వాళ్ళు నాకన్నా చిన్నవాళ్ళు. వాళ్ళతో ధైర్యంగా పౌరుషంగా ఎలా మాట్లాడతాను? అంజమ్మ అన్నదే నిజమా? కొడుకుని చూస్తే గజగజ వణికిపోతుంది. మొగుడు కొడుకు ఇద్దరూ ఆమె మీద పెత్తనం చేస్తూ ఉంటారు. వాళ్ళేం చేసినా కోపం తెచ్చుకోకూడదు అని అంటుంది. ఎలా కోపం తెచ్చుకోకుండా ఎలా ఉండాలి? ఎంత పిల్లలైతే మాత్రం తల్లికి అవమానం అంటే ఏమిటో తెలియకూడదా? ఆమె మంచితనం ఎప్పుడు గుర్తిస్తారు? ఆ మాటే అంది అంజమ్మతో. అంజమ్మ నవ్వింది. తల్లి మంచితనం పిల్లలు గుర్తించాలి అన్న రూలేమీ లేదు. నా విధి నేను చేస్తాను. మరి వాళ్ళ విధి? నీదంతా వెర్రి. పిల్లలు అవమానిస్తే కోపం తెచ్చుకోవాలి. పిల్లలు అయినంత మాత్రాన వాళ్ళు అవమానిస్తే మర్చిపోయి ఎప్పట్లాగా ప్రేమిస్తే ఆత్మ గౌరవానికి, ఆత్మాభిమానానికి విలువేముంది? నీకు తెలీదు శ్యామల, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. నువ్వు స్వతంత్రురాలివి. నువ్వు నీ కొడుకు మీద ఆధారపడి లేవు. ఎప్పుడైతే ఎక్కడైతే ఆధారపడటం ఉంటుందో అక్కడ స్వతంత్రం ఉండదు, వ్యక్తిత్వం ఉండదు. ఆత్మ గౌరవం అంటే ఏమిటో తెలియనట్లుగా ఉండాలి. నేను ఆయన వాడి మీద ఉన్నాం కాబట్టి చిన్నా చితకా స్పర్ధలు సర్దుకుపోవాల్సిందే. మొగుడుతో సర్దుకున్నట్లే కొడుకుతో కూడా సర్దుకుపోవాలి. ప్రతి తల్లికి కొడుకుకి ఘర్షణ అది లోపల ఉంటుంది. దాన్ని అధిగమించే వ్యాపకం ఉంటే పర్వాలేదు. అది లేకపోతేనే ప్రతి క్షణం లోపల సంఘర్షణ. అంజమ్మ, నువ్వే రైటు. ఆధారపడ్డ తల్లికి స్వతంత్రం చాలా తక్కువ అని మనసులో అనుకుని కళ్ళు మూసుకుంది శ్యామల. ఇంటి భారం, పిల్లలిద్దరి భారం అవలేలగా భుజానికెత్తుకుని బాధ్యతని విలువల సిలువ మోసిన రోజుల్లో కూడా ధైర్యంగా ఉంది. ఏనాడు కుంగిపోలేదు. కొడుకు ఎంఎస్ చేయటానికి వెడితే ఇల్లు తాకట్టు పెట్టిందే కానీ భయపడలేదు.
ఎలాగా అని అనుకోలేదు. వేరే కులం అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటే మనస్ఫూర్తిగా ఆశీర్వదించింది. పెళ్లిలో ఆడపెళ్లివారు తనకి, కూతురు శ్వేతకి ఏ మాత్రమూ మర్యాద ఇవ్వకపోయినా పోనీలే వాళ్ళతో మనకేంటి అని కూతురికి నచ్చజెప్పి తన మనసుని సమాధానపరుచుకుంది. కోడలికి ఇద్దరు పిల్లలు పుట్టినప్పుడు కూతురు శ్వేత పురుళ్ళు. అందుకని అమెరికా వెళ్లాల్సిన అవసరం శ్యామలకి రాలేదు. కోడలు అష్మిత తల్లే వాళ్ళ దగ్గర ఉంది. ఎవరో పెద్దవాళ్ళు వాళ్ళ దగ్గరున్నారులే అని తృప్తి పడింది. తనున్న ప్రపంచంలో నుంచి సముద్రాల అవతల ఉన్న కొడుకుని అద్దంలో తలకిందులుగా చూస్తూ మురిసిపోయింది. తమకి సూర్యుడు వస్తే మామయ్య ప్రపంచం చీకటిగా ఉంటుందని కూతురు కొడుకు ఆశ్చర్యపోతూ ఉంటే ఓ ఛార్జ్ లైట్ బత్తాయి పండుతో ప్రయోగం చేయించి భూభ్రమణంలో ఈ చీకటి వెలుగులు ఎంత సహజంగా వస్తాయో వాడికి వివరంగా చెప్పింది. కానీ ఈ రోజున పక్కా వ్యాపార పక్కీలో జీవితం గడిపేస్తున్న కొడుకు చీకట్లో తడుముకుంటూ వెళుతున్న వాడి ప్రవర్తన జీవన భ్రమణంలో సహజమే అని మనసుని సరిపెట్టుకోవటానికి విశ్వ ప్రయత్నం చేస్తుంది. తల్లి కొడుకుల బంధాల్లో లాభనష్టాలా? ఈ బంధంలో గుండెకి ఏ మాత్రమూ సంబంధం లేదా? శ్యామల జరిగింది గుర్తుకు తెచ్చుకుంది. అమెరికా రమ్మనమని రోజూ ఫోన్లు చేస్తూ ఉంటే పక్కింటి అంజమ్మకు పైనుండే శేషయ్యకి చెప్పింది. శేషయ్య శ్యామల సొంత అన్నయ్య. కూతురు పెళ్లి చేశావు, ఇద్దరి పిల్లలకి పురుళ్ళు పోశావు, ఇక రిటైర్ అయిపోయి కొడుకు దగ్గరికి వెళ్ళు, ఎన్నాళ్ళెలా ఒక్కదానివే ఉంటావు, కొడుకు కోడలు మనవలు అక్కడే వాళ్లతోనే ఉండు. ఇద్దరూ అదే అన్నారు. శేషయ్య దగ్గర నుండి అన్ని పనులు పూర్తి చేయించి విమానం ఎక్కించాడు. సరిగ్గా ఇలాంటి విమానంలోనే మూడు నెలల క్రితం ఎప్పటినుంచో రమ్మంటున్న కొడుకు నరసింహం ఉన్న న్యూయార్క్కి వెళ్ళింది కోడలు అష్మిత, మూడేళ్ల మనవడు ప్రతీక్, ఏడాది మనవరాలు ప్రీతి చేతులు చాచి నవ్వుతూ ఆహ్వానించారు. ఓ పదిహేను రోజులు గడిచేసరికి శ్యామల ఇంటి బాధ్యతని మెల్లిమెల్లిగా తీసేసుకుంది. వంట చేయటం, పిల్లల్ని చూడటం, పార్కులకి తీసుకుని వెళ్ళటం, ప్రీతికి పాలు పట్టటం, జ్యూస్ పట్టటం, ప్రతీకి అన్నం తినిపించటం, బట్టలు మార్చటం అన్నీ కూడా ఎంతో ఇష్టంగా మనస్ఫూర్తిగా ఆనందంగా చేసింది. వాళ్ళని ఆడించింది, పాడించింది, కథలు చెప్పింది, జోలపాటలు పాడి వాళ్ళని నిద్రపుచ్చింది. పిల్లలు బాగా దగ్గరయ్యారు. కానీ అష్మిత దగ్గరవ్వలేదు. పోనీలే అని అనుకుంది. గంటల తరబడి తల్లితో మాట్లాడుతుంది. నాతో ఓ పది నిమిషాలు కూడా గడపదేం అని అనుకున్న క్షణాలున్నాయి.
అయినా ఆమె తత్వం అంతే అని సరిపెట్టుకుంది. ఓ రాత్రి భోజనాలు అయిపోయాక వంటిల్లు సర్దుకుంటుంది శ్యామల. నరసింహం తల్లి దగ్గరికి వచ్చాడు. అష్మితకి మా ఆఫీస్లోనే ఉద్యోగం దొరికింది. సంభ్రమంగా కొడుకును చూసింది. మంచిది. ఇంతకీ ఎప్పుడు దొరికింది? ఉద్యోగం వచ్చి చాలా రోజులే అయింది. కానీ శ్యామల మనస్సు చిన్నబోయింది. ఎందుకు చెప్పలేదు? అడిగితే చెప్పాలని రూలేం లేదు కదా అని అంటే, అష్మితకు ఉద్యోగం వచ్చింది, మేమిద్దరం ఉద్యోగాలకి వెళతాం, నువ్వు పిల్లల్ని చూడగలవా అంటే ఎంతో సంతోషించేది. కానీ శ్యామల తన భావాలని పైకి కనిపించనీయలేదు. ఎల్లుండి సోమవారం జాయిన్ అవ్వాలి. ఇద్దరం కలిసి వెళతాం, కలిసే వస్తాం. ఎప్పుడేం చెయ్యాలి, ఏ ఫోన్ నెంబర్లు దేనికో అన్నీ వివరంగా రేపు ఆదివారం నాడు చెప్తాను. ఈ మాటలన్నీ కోడలు చెప్తే ఎంత బాగుంటుంది. కొడుకే ఎందుకు చెప్పాలి? మా మధ్య అంత అగాధమెందుకు? అలాగేలేరా, పిల్లల్ని ఇంటిని నేను జాగ్రత్తగా చూసుకుంటాను సంతోషంగా మనస్ఫూర్తిగా అంది. అందుకే కదా నిన్ను రమ్మన్నది. ప్రీతి పుట్టటం, దగ్గరలోనే మంచి ఉద్యోగం దొరకక అష్మిత ఇంట్లోనే ఉండిపోయింది. ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, నువ్వున్నావు పిల్లల్ని చూడటానికి, నువ్వొచ్చావు. నువ్వున్నావులోని అర్థాలు వెతకాలి అని అనుకోలేదు. ఇప్పుడు ఖాళీగా ఉన్నాను, పిల్లల్ని ఇంటిని నేను చూస్తే వాళ్ళు ఉద్యోగం చేస్తారు, డివిజన్ ఆఫ్ లేబర్ అని అనుకుంది. ఇది తన ఇల్లు, వీళ్ళు తన వాళ్లే, పరాయి వాళ్లేమీ కాదు కదా. శ్యామల కొడుకు కోడలు వెళ్ళిపోయాక ప్రతీక్ని బస్సెక్కించి ప్రీతిని తయారు చేసి వంట చేసి ఇల్లు సర్ది భోజనం అయ్యాక మనవణ్ణి తీసుకొచ్చి వాడికి తినిపించి కొంచెంసేపు ఇంట్లో ఆడించాక సాయంత్రం ఎదురుగా ఉన్న పార్కుకు తీసుకెళ్తుంది. అలా వెళ్ళిన మొదటి రోజుల్లో రావుగారితో మాట్లాడి శ్యామలకి పరిచయం ఏర్పడింది. మనవలు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళ కోసం విజయవాడ నుంచి నేను మా ఆవిడ వచ్చాము. మనవళ్ళు పెద్దవాళ్ళైపోయారు. వాళ్ళకి ఇక మా అవసరం లేదు. ఈ లోకంతో తన అవసరం తీరి నా భార్య పైలోకానికి వెళ్ళిపోయింది. ఒంటరివాణ్ణి అయిపోయాను. ఇదిగో ఇలా సాయంత్రం రోజూ పార్కుకు వస్తూ ఉంటాను. విజిట్ వీసా మీద వచ్చిన పెద్దవాళ్ళకి మరోళ్ళకి వాళ్ళ వాళ్ళకి తీరుబడి లేకపోతే గైడుగా మారిపోయి ఆ ఊళ్ళు ఈ ఊళ్ళు చూపిస్తూ ఉంటాను. ఒకవేళ మీ అబ్బాయికి కానీ కోడలికి కానీ వీలు కాకపోతే నన్ను అడగండి, గైడుగా మీతో వచ్చి అమెరికా అంతా చూపిస్తాను. కలుపుగోలుగా మాట్లాడుతున్న అతన్ని చూస్తుంటే అన్నయ్య శేషయ్య గుర్తుకొచ్చాడు.
ఇవాళ రేపో నరసింహాన్ని అడిగి అన్నయ్యతో మాట్లాడాలి. రావుతో ఎంతోసేపు మాట్లాడి ఇంటికొస్తే పరాయింటికి వచ్చినట్లుగా అనిపించింది. ఇంట్లో అష్మిత ఎప్పుడూ ముభావంగా ఉంటుంది. నరసింహానికి తన పని తను చేసుకుంటూ ఉంటాడు. పిల్లలు వాళ్ళ గదిలో ఉండి ఏవో ఆడుకోవటం, టీవీ చూడటం లాంటివి చేస్తారు. శ్యామల ఒక్కతే నిశ్శబ్దంగా ఉంటుంది. ఈ జీవితానికి అలవాటు పడాలి, తప్పదు. ఇండియా జీవితం వేరు, అమెరికా జీవితం వేరు. కంపారిజన్ అసలే లేదు. అలా చేస్తూ బతకాలి అని రూలేమీ లేదు. జీవితం ఎప్పుడూ నచ్చినట్లుగా ఉండదు. ఎలా ఉన్నా జీవితాన్ని ఆహ్వానించాలి. అలవాటు లేని పనులు, గిన్నెలు తోమటం, పిల్లల పనులు, విశ్రాంతి తక్కువగా ఉండటంతో ఒంట్లో సరిగ్గా ఉండటం లేదు. కాళ్ళ నొప్పులు, జ్వరం వచ్చినట్లుగా అనిపిస్తుంది. అయినా అలాగే పనులు చేస్తుంది. కొడుక్కి చెప్పటానికి కూడా ఆమె ఇష్టపడలేదు. తన దగ్గరున్న కిట్లో నుంచి క్రోసిన్ తీసి వేసుకుంటుంది. దేనికి ఏమందో అన్నీ రాసుకునే వచ్చింది. పార్కుకు తీసుకొని వెళ్ళాలి అని అనిపించక ప్రతీక్ని టీవీ ముందు కూర్చోపెట్టి కార్టూన్లు పెట్టింది. ప్రీతిని తన గదిలో పడుకోబెట్టింది. సోఫాలో కూర్చొని కళ్ళు మూసుకుంది. వెంటనే నిద్ర పట్టేసింది. నానమ్మా లే, పార్కుకెళదాం లే అని అంటూ శ్యామల చెయ్యి పట్టుకొని లాగాడు ప్రతీక్. ఒక్కసారిగా ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. చెయ్యి లాగుతున్న ప్రతీక్ని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుంది. చెల్లి పడుకుంది కదా, లేచాక వెళదాం. చూడు కార్టూన్లు, పోని నా ఒళ్ళో కూర్చొని టీవీ చూస్తావా? రా మనిద్దరం చూద్దాం, సరేనా అని అంది. ప్రతీక్ కోపంగా రిమోట్ని తీసుకుని టకటకా ఛానల్స్ నొక్కి మార్చేసి రిమోట్ని కింద పడేసి గట్టిగా ఏడవటం మొదలుపెట్టాడు. ఇప్పుడే వెళదాం రా రా అని గట్టిగా అరుస్తున్నాడు. వాడరుపులకి ఏడుపులకి శ్యామల భయపడిపోయింది. ఇక్కడ పిల్లల్ని ఏమీ అనకూడదు, తిట్టకూడదు, కొట్టకూడదు, ఏడిపించకూడదు. ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారంటే పోలీసులు పట్టుకుంటారు. ఇది మన దేశం కూడా కాదు కదా. పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంచుమించుగా ఇదే అర్థం వచ్చేటట్లుగా కొడుకు చెప్పాడు. పార్కులో రావు కూడా చెప్పాడు. తన వెంట తెచ్చిన పెద్ద బాలశిక్షను తీసుకొచ్చి ప్రతీక్ దగ్గర కూర్చొని అందులో ఉన్న పదాలకి యాక్షన్ చేస్తూ అర్థం చెబుతుంది. వాడు కోపంగా ఆ పుస్తకాన్ని శ్యామల గదిలోకి విసిరేశాడు. ఆ పుస్తకం కాస్త ప్రీతి ఉన్న మంచానికి గట్టిగా తగిలేసరికి శబ్దమైంది. ఆ శబ్దానికి ప్రీతి లేచి ఏడవటం మొదలుపెట్టింది. శ్యామల దాన్ని ఎత్తుకొని ఓ జ్యూస్ చేశాని దాన్ని నోట్లో పెడుతూ టీవీ ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చోబోయింది.
ఏడుస్తున్న ప్రీతి సీసాని తోసేసింది. అది కాస్త ఏడుస్తున్న ప్రతీక్కి తగిలింది. అసలే నిప్పు తొక్కిన కోతిలా ఉన్నాడేమో, దానితో ఇంకా గొంతు పెంచి ఏడవటం మొదలుపెట్టాడు. సరిగ్గా అదే సమయానికి కొడుకు నరసింహం, అష్మిత తలుపు తీసుకుని లోపలికి వచ్చారు. ఏడుస్తున్న పిల్లలు, వాగుతున్న టీవీ, నిలబడ్డ శ్యామల. ఏమిటి ఏడుపులు? ఇవాళ్లేనా, లేకపోతే రోజూ ఇంతేనా? నొసలు చిట్లించి అంటున్న అష్మితను చూసి ఒక్కసారిగా తెల్లబోయింది. ఏం చెప్పాలో వెంటనే తోచక అలాగే చూస్తూ ఉండిపోయింది. వాళ్ళిద్దరూ అలా ఏడుస్తుంటే సముదాయించకుండా టీవీ చూస్తున్నారా? ఇవాళ ఏదో పని ఉందని మేం తొందరగా వచ్చాం కాబట్టి మీరు పిల్లల్ని ఎలా చూస్తున్నారో తెలిసింది. లేకపోతే పిల్లలు మీ దగ్గర బాగున్నారు అని అనుకుంటూ ఓ రాంగ్ నోషన్లో ఉండేవాళ్ళం. ఏదో చెప్పటానికి ఆమె నోరు తెరవబోయింది. కొడుకుని చూసింది. అనువదించలేని భావాలతో ఉన్న ఆ చూపులకి కుంగిపోయింది. తనని ఎలా డిఫెండ్ చేసుకోవాలో ఆమెకు తెలియలేదు. బయటికి తీసుకెళ్ళమని ప్రతీక్ గొడవ చేస్తుంటే టీవీ కార్టూన్లు పెట్టాను, ప్రీతి లేచాక వెళదాము అని అన్నాను అని అంది మెల్లగా. వింతగా చూసింది అష్మిత. కార్టూన్లా? అవి కార్టూన్లా? అదే ఛానల్ కాస్త చూడండి, హిందీ సీరియల్ వస్తుంది. మీరే చూస్తూ వాడికి కార్టూన్లు పెట్టాను అని అంటారేమిటి? ఆశ్చర్యంగా టీవీ చూసింది. నిజమే, ఏదో హిందీ సీరియల్. ప్రతీక్ ఇందాక కోపంలో మార్చేసినట్లుగా ఉన్నాడు. నరసింహాన్ని చూసింది. నువ్వేమి చెప్పకమ్మా, కనపడుతున్న దానికి ఎలాంటి సంజాయిషీ ఇస్తావు అని అంటూ తల్లిని చూశాడు. భూమిలోకి జారిపోయినట్లుగా అనిపించింది. బయట కూడా ఏం పెద్దగా పట్టించుకుంటున్నారని ఏదో చెప్పబోతున్నారు. ఎప్పుడూ ఎవరితోనో మాట్లాడుతూ ఉంటారట. నాకేమీ తెలియనట్లుగా ఉన్నాను. నాకు ఈ సంగతి ఎప్పుడో తెలుసు. రాయిలా ఉండిపోయింది. నేను నరసింహంతో చెప్తూనే ఉన్నాను, మీ మమ్మీకి పిల్లల్ని చూడటం రాదని. కానీ తనే వినలేదు. మా అమ్మ అమెరికా రావాలి, అమెరికా రావాలి అని పట్టుపట్టాడు. మా మమ్మీ ఎంత బాగా చూస్తుందో తెలుసా, పిల్లలు కూడా సంతోషంగా ఉండేవారు. మా సిస్టర్కి బాబు పుట్టాడని అక్కడికి వెళ్ళింది, లేకపోతేనా అని ఏవేవో అంటుంటే చెవుడొస్తే బాగుండునని శ్యామల కనిపించింది. అష్మిత స్టాప్ it అని అన్నాడు నరసింహం. ఈ లోపల పిల్లలిద్దరూ ఏడుపు ఆపేశారు. అంత కోపమెందుకు? మా మమ్మీ వచ్చే వరకు పిల్లలిద్దరినీ డే కేర్ సెంటర్లో పెడదామంటే ఏమన్నావో గుర్తుందా? అమ్మ పిల్లల్ని చూస్తే పదిహేను వందల డాలర్లు మిగులుతాయి అని అనలేదా? అన్నావా లేదా? చూడు ఇక్కడేం జరుగుతుందో, ఎంత మిగులుతుందో. ఈవిడికయ్యే ఖర్చుకి డే కేర్ సెంటర్కి ఖర్చుకి ఏ మాత్రం తేడా లేదు, అంతా ఒకటే.
పోనీ పిల్లలేమన్నా అంటూ శ్యామలకేసి చూసింది. శ్యామల గుండె నిశ్శబ్దంగా వెయ్యి ముక్కలైంది. ముక్కలన్నీ చర్మాన్ని చీల్చుకొని బయటికి వచ్చేస్తాయేమోనని కుడి చేత్తో గుండెని గట్టిగా అదుముకుంటూ గదిలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఏమీ జరగనట్లుగా కొడుకు కోడలు ప్రవర్తించినా శ్యామల మామూలుగా ఉండలేకపోయింది. ఆ తర్వాత చాలా రోజులకి పిల్లల్ని తీసుకుని పార్కుకు తీసుకెళ్ళింది. అక్కడ రావుగారు కనిపించారు. చాలా రోజులైంది మీరెక్కడికొచ్చి, చాలా డల్గా ఉన్నారేంటి? ఏంటి సిస్టర్, ఒంట్లో బాగోలేదా? పోనీ ఓ పని చేయండి, అమెరికా చూడటానికి వచ్చిన కొంతమంది పేరెంట్స్ని తీసుకొని బఫేలో నయాగరా వాషింగ్టన్ అది చూపించడానికి వెళుతున్నాను. ఇలాంటి టూర్స్ వేస్తుంటానని తెలుసు కదా మీకు కూడా. కొంచెం చేంజ్, సరదాగా రండి, బ్రుషిళ్ళు అది చూదురుగాని అని నవ్వుతూ అన్నారు. ఆమె ఏమీ మాట్లాడలేదు. రెట్టించి మరోసారి అడిగేసరికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నరసింహం కన్నా ఈ రావుగారు చాలా దగ్గర మనిషిలా అనిపించాడు. ఒక్కసారిగా గంగమ్మ పొంగింది. ప్రవాహానికి ఆనకట్ట వేయదలుచుకోలేదు. ఆ రోజు తేలికైన మనసుతో వచ్చింది. అష్మిత పిన్ని కూతురు బోస్టన్లో ఉంటుంది. సత్యనారాయణ వ్రతం చేసుకుంటుందని అందరూ శుక్రవారం సాయంత్రం అక్కడికి వెళ్ళటానికి తయారవుతున్నారు. నరసింహం, ప్రతీక్ శ్యామలని రమ్మన్నారు. శుక్రవారం రాత్రికే వెళ్ళిపోయి ఆదివారం పొద్దున వచ్చేయాలని నెల రోజుల ముందు నుంచే వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. శ్యామల రాను అని అంది. వాళ్ళు వెళ్ళిపోయారు. ఆదివారం నాడు నరసింహం, అష్మిత పిల్లలు వచ్చారు. వెంటనే శ్యామల గురించి పట్టించుకోలేదు. ఓ గంట పోయాక ప్రతీక్ గుర్తించాడు. నాయనమ్మ గురించి అడిగాడు. లోపల ఎక్కడో ఉంటుందిలే అని అంది అష్మిత. నరసింహం ఇల్లంతా చూశాడు. శ్యామల కనపడలేదు. వంటింట్లో ఏమీ చేసుకున్నట్లుగా కూడా అనిపించలేదు. అదే అన్నాడు అష్మితతో. ఆ ఎక్కడికి పోతారులేండి, ఎక్కడే ఎక్కడో ఉంటారు. ఏదో చిన్న నాటకం. మనం ఇవాళ వస్తామని తెలిసి కూడా ఇంట్లో లేరంటే ఏమిటర్థం? జలసి. ఇల్లు దులపటానికి సిద్ధపడుతుంది. అమ్మకి జలసియా? ఎందుకు? నేను కొడుకునే కదా, పరాయివాణ్ణి కాదు కదా. నా మీద జలసీ ఉంటుందా? జలసీ ఉన్నది మీ మీద కాదు, నా మీద. పెళ్ళైన ఎనిమిదేళ్లకే మీ నాన్నగారు చనిపోయారు అని అన్నారు. ఆవిడకి సంసార సుఖం అది లేదు కదా, అందుకని కాదు అని గట్టిగా అనలేకపోయాడు. పైగా అవునేమో అని అనిపించింది. టైం గడుస్తున్న కొద్దీ శ్యామల విషయం తెలియలేదు. ఎక్కడికైనా వెళ్ళి దారి తప్పిపోయిందేమోనని కారేసుకుని నాలుగు వీధులు అన్ని పార్కులు చూసి ఇంటికొచ్చాడు. పోనీ ఎవరికైనా ఫోన్ చేస్తే భయపడ్డాడు. ఎన్ని విషయాలు బయటికి వస్తాయో. చిన్న విషయాలే కావచ్చు, కానీ నలుగురు నోళ్లల్లో నానితే పెద్దవవుతాయి. పోలీసుల సహాయం తీసుకుందామంటే దానంత నరకం ఇంకొకటి ఉండదు. అమెరికాలో పోలీసులతో వ్యవహారం అంటే కొరువే. ఆత్మహత్య కానీ చేసుకోలేదు కదా, ఆ ఆలోచనకే కంపించిపోయాడు. అదే జరిగితే తన పరువేం కావాలి? కాళ్ళు చేతులు ఆడటం లేదు, మనస్సు మనస్సులో లేదు, ఏం చెయ్యాలో తెలియటం లేదు. అష్మిత పైకి బెంకంగానే ఉన్నా లోపల భయంగానే ఉంది. ఏదో వండింది, ఏదో తిన్నారు. ఆదివారం నాడు చేసుకునే పనులు కూడా చేసుకోలేదు. సాయంత్రం ఏడు దాటింది. ఫోన్ మోగింది. వంద లంకణాలు చేసినంత నీరసంగా ఉన్న నరసింహం ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి స్ప్రింగ్ ఫోన్ దగ్గరికి వెళ్ళాడు. ఫోన్ శబ్దం విన్న అష్మిత గదిలో నుంచి బయటకొచ్చి మెట్లు దగ్గర ఆగింది. ఫోన్ తీయబోతూ అష్మిత వైపు భయంగా చూశాడు. వెంటనే తీసి హలో అని అన్నాడు. హలో నరసింహ, నేన్రా అమ్మని, క్షేమంగా చేరాను. ఊపిరి తేలిగ్గా పీల్చుకున్నాడు. ఆశ్చర్యంగా అష్మితని చూస్తూ అమ్మన్నట్లుగా సైగ చేశాడు. చేరాను అంటే ఎక్కడున్నావు? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు? మెట్లు దిగుతున్న అష్మితను చూస్తూ ఆదుర్దాగా అడిగాడు. హైదరాబాద్ నుంచే. శేషయ్య మామ ట్యాక్సీ తీసుకొని ఎయిర్పోర్ట్కొచ్చాడు. ఏదో అడుగుతున్నాడు. శ్యామల సమాధానం ఇవ్వదలుచుకోలేదు. ఇస్తే ఎన్నో అడుగుతాడు, అప్పుడు ఎన్నో చెప్పాల్సి వస్తుంది. దానితో పాటు మనసు కూడా బయటపడిపోతుంది. ఎలా వచ్చానా? అవన్నీ ఇంటికెళ్ళాక మాట్లాడుకుందాం. నేను ఎయిర్పోర్ట్లో నుంచి మాట్లాడుతున్నాను. అష్మితని పిల్లల్ని అడిగానని చెప్పు. గదిలో నా అల్మారాలో బట్టల కింద ఓ కవరుంచాను, అది తీసుకో. ఫోన్ పెట్టేస్తున్నాను అని అంటూ బోసిగా ఉన్న చేతులు కంపించాయి. రావుగారిని తలుచుకుంటూ శేషయ్య దగ్గరకొచ్చింది. ఒక్కంగలో తల్లి గదిలోని క్లోజెట్ తెరిచి దుప్పట్ల కింద ఉన్న గులాబీ రంగు కాగితం మడత తీసుకొచ్చి సోఫాలో కూర్చొని తెరిచాడు. నరసింహానికి అష్మితకి యుద్ధం పక్క దేశంతోనో పొరుగునున్న శత్రువుతోనో అయితే నిస్సంకోచంగా నిర్భయంగా చేయవచ్చు. కానీ ఇంట్లో వాళ్లతో అయితే ఎలా చేయటం? ఆ పరిస్థితి రాకుండానే మేలుకున్నాను. ఈ రోజుల్లో మనలాంటి చిన్న చిన్న కుటుంబాలలో భాష ఓ పెద్ద పాత్ర వహిస్తుంది. నా తరం నుంచి మనవళ్ల తరానికి అందించాల్సినవి ఎన్నో ఉన్నాయి. మన సంస్కృతి, పండుగలు, వంశం, పుట్టు పూర్వోత్తరాలు, ఆచార వ్యవహారాల గురించి, నేనున్న సమాజం గురించి చెప్పాలి. ఈ తరాల మధ్య వంతెనలు వెయ్యాలని అది నా బాధ్యత అనుకున్నాను. అందుకే నువ్వు రమ్మనగానే వాలంటరీ రిటైర్ అయ్యి ఓ పెద్ద ధర్మకార్యం నిర్వర్తించాలి అని వచ్చాను. నేను కూడా మీ కుటుంబంలో దానిననే అనుకున్నాను. కానీ మీరు జీతం భత్యం లేని ఆయాగా అనుకోవటం నా దురదృష్టకరం. అష్మిత దృష్టిలో డే కేర్ సెంటర్లోని నానికి ఇంట్లోని గ్రానీకి తేడా లేకపోవచ్చు. కానీ నాకు మనవళ్ళకి మధ్య ఉన్న బంధంలో డబ్బు లేదు. డబ్బు పారేస్తే కొనే బంధము కాదు. మా బంధంలో ఉన్నది రక్తము, ఎమోషనల్. అది డబ్బు, సంపాదన, లాభ నష్టాల లెక్కలు తప్ప జీవితానికి ఇంకేమీ లేదనుకుంటే అది అజ్ఞానమే. నేను మీ దగ్గరికి రాను అని భీష్మించుకొని నీ పిల్లలతో పాటు నీ తల్లి కూడా నీ ఇంట్లోని నీ కుటుంబంలోని వ్యక్తిని మీరు అనుకున్న రోజున తప్పకుండా వస్తాను. నాయనమ్మలా వస్తాను, ఆయాగా కాదు. నేను మీ ఇంట్లో ఉన్నప్పుడు ఒంటరిగా ఫీల్ అయ్యేదాన్ని. ఆ ఒంటరితనం నాకు హైదరాబాదులో లేదు. అసలు ఆ ఫీలింగ్ ఎప్పుడూ రాలేదు. అలాంటి వాతావరణం కాకపోయినా కనీసం ఒకరికొకరం అనే వాతావరణం మీ ఇంట్లో నాకు కనిపిస్తే నా ప్రయత్నం ఫలించినట్లే. అందుకోసమే నేను అడుగు వేశాను. అష్మితని నా కూతురిలా భావించినా ఆమె కనీసం అత్తగారిలా కూడా నన్ను చూడలేకపోయింది. అయినా నేను క్షమించేశాను. నేను పెద్దదాన్ని, చిన్నవాళ్ల మీద నెగిటివ్ భావాలు ఉండవు. ఇది రాస్తున్నప్పుడు నాకు మా అంజమ్మ గుర్తుకొచ్చింది. ఒకప్పుడు ఆమె భావాలతో ఏకీభవించలేదు, కానీ ఆమె రైటు. తల్లులు కొడుకుల్ని ఏమీ అనరు, కోపం తెచ్చుకోరు, అన్నింటినీ చిరునవ్వుతో స్వీకరిస్తారు. నేను అమ్మనే. ఇక చదవలేకపోయాడు. ప్రతి అక్షరంలో ఆత్మాభిమానం నిండిన అమ్మ ముఖం కనిపిస్తుంది. తన వికృత రూపం కాదు, స్వభావం కనిపిస్తుంది.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. రేపు మరలా సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.